ఈరోజు మనం చాలా శక్తివంతమైన దేవి గురించి తెలుసుకుందాం. ఎవరైనా మనపై దుష్ట ప్రయోగాలు చేసినా ఈ దేవిని ప్రార్థిస్తే ఆ శక్తి తిరిగి ఆ దుష్టునిపైనే ప్రభావం చూపుతుంది. ఈ అమ్మవారిని పూజించేవారు చాలా తక్కువ మంది. కారణం, అమ్మవారి ఆరాధన రహస్యమైనది, సులభం కానిది. ఆమె Pratyangira Devi. దేవిని మరొక పేర్లతో కూడా పిలుస్తారు. అధర్వణ, భద్రకాళి, నికుంభిలాదేవి, అపరాజిత అని పిలుస్తారు. ఆమె రూపం చాలా విభిన్నంగా ఉంటుంది. సింహముఖం, మానవ శరీరం. కొన్ని శాస్త్రాల్లో వేల సింహముఖాల రూపమని వర్ణన ఉంది. Pratyangira Devi ని ఎక్కువగా శత్రువులను దూరం చేయడానికి, దృష్టి తొలగించడానికి, చెడు శక్తులను ఆపడానికి పూజిస్తారు. ఆమెకు చేసే హోమాలు, పూజలు ఎక్కువగా రాత్రివేళల్లో చాలా గోప్యంగా జరుగుతాయి. ఆమె ఉగ్రరూపం శత్రునాశనం చేసే శక్తి ఎక్కువగా రాత్రివేళల్లో ప్రబలంగా ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. రాత్రి సమయమంటే సాధారణంగా తమసిక శక్తులు, నెగటివ్ ఎనర్జీలు ఎక్కువగా చలనంలో ఉంటాయి. ఆ సమయంలో Pratyangira Devi ఆరాధన చేస్తే ఆ శక్తులన్నీ నశించి భక్తులకు రక్షణ లభిస్తుంది. అందుకే ఆమెను రహస్యమయ దేవి అని కూడా పిలుస్తారు. అయితే Pratyangira Devi ఎలా పుట్టారు, ఆమె శక్తి ఏంటి అనేది ఇప్పుడు వినండి. కృతయుగంలో హిరణ్యకశ్యపుడు తన కుమారుడు ప్రహ్లాదుడిని విష్ణుభక్తుడు అని బాధించేవాడు. చివరికి నరసింహ అవతారంతో విష్ణువు ప్రత్యక్షమై హిరణ్యకశ్యపుడిని సంహరించాడు. అయితే అక్కడితో ఆగలేదు. హిరణ్యకశ్యపుడి రక్తం తాగిన నరసింహుడు మరింత ఉగ్రరూపం దాల్చాడు. ఆ కోపం అంతలా పెరిగింది అంటే ఆయన విశ్వాన్నే దహనం చేసే స్థాయికి చేరుకున్నాడు. దేవతలు భయపడి బ్రహ్మశివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శివుడు శరభేశ్వరుడిగా అవతరించాడు. శరభేశ్వరుడు అనగా సింహం మరియు పక్షి కలిసిన ఒక భయంకర రూపం. యుద్ధం భయంకరంగా సాగింది. అప్పుడు నరసింహుడి నుండి గండభేరుండు అనే రెండు తలల పక్షిరూపం బయటకు వచ్చింది. ఆ యుద్ధంలో చివరికి శరభేశ్వరుని రెక్కల నుంచే ఒక శక్తి అవతరించింది. ఆ శక్తే Pratyangira Devi. ఆమె ఉగ్రరూపంతో గండభేరుండుణ్ణి శాంతపరచి నరసింహుడి ఉగ్రతను తగ్గించింది. అప్పటినుంచి ఆమెను దుష్టశక్తులను నియంత్రించే దేవిగా పరిగణిస్తున్నారు. మరొక కథనమేంటి అంటే, పూర్వం ఒకసారి అష్టఋషులు అష్టలక్ష్మి హోమం చేస్తున్నారు. ఆ యజ్ఞం లోకానికి శ్రేయస్సు కలిగించబోతుంది. కాని దానికి అడ్డుకోవటానికి విపులాసురుడు అనే రాక్షసుడు దాడి చేశాడు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఋషుల చుట్టూ కమల కవచం ఏర్పరిచి రక్షించింది. యజ్ఞం పూర్తయ్యాక లక్ష్మీదేవిలో నుండి Pratyangira Devi బయటకు వచ్చింది. ఆమె విపులాసురుడిని సంహరించింది. మరొక కథ కూడా ఉంది. అసలు దేవికి Pratyangira Devi అనే ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా?
అంగీరస మరియు ప్రత్యంగిర అనే ఇద్దరు ఋషులు సంవత్సరాల తరబడి కఠోర తపస్సు చేశారు. వారి భక్తి చూసి దేవి ప్రత్యక్షమైంది. అప్పుడు ఋషులు అడిగారు, అమ్మా, మేము చేసిన తపస్సుకు గుర్తుగా మా పేర్లతో నిన్ను పిలవాలి అని. అప్పుడు దేవి వారికి వరమిచ్చింది. ఇక నుంచి మీ ఇద్దరి పేర్లను కలిపి నన్ను ప్రత్యంగిర అని పిలుస్తారు అని. ఇక్కడ మరో కథ కూడా వినండి. త్రేతాయుగంలో రావణాసురుడు, అతని కుమారుడు ఇంద్రజిత్ ఇద్దరూ ఈ దేవిని పూజించేవారు. ఇంద్రజిత్ నికుంభిల అనగా Pratyangira Devi యజ్ఞం చేసేవాడు. ఆ యజ్ఞం పూర్తయితే ఆయనను ఎవ్వరూ ఓడించలేరు. కాని యజ్ఞం మధ్యలో ఆగిపోతే ఆ రోజే మరణిస్తాడని బ్రహ్మ షరతు పెట్టారు. రామాయణ యుద్ధంలో లక్ష్మణుడు ఆ యజ్ఞాన్ని అడ్డుకున్నాడు. ఆ తరువాతి రోజు యుద్ధంలో ఇంద్రజిత్ మరణించాడు. Pratyangira Devi 64 కృత్యాలు అనగా 64 విధాల శక్తికార్యాలు చేస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి రక్షణ, శాపనాశనం, శత్రునాశనం, దుష్టబాధ నివారణ, బంధమోక్షం, అఘోర శక్తుల నియంత్రణ వంటివి. ఇవి అఘోర తంత్రశక్తులు కావడంతో సాధారణ పూజారులు చేయలేరు. ఆమె బీజాక్షరాలు, మంత్రాలు అత్యంత రహస్యమైనవి. సరైన విధానం లేకుండా జపిస్తే ప్రమాదకరం. కాని ఒక మంత్రం మాత్రం భక్తితో ఎవరైనా జపించవచ్చు. అదే ప్రత్యంగిరా కవచం. ఓం హ్రీం క్షం హ్రీం హసౌహ ప్రత్యంగిరాయై నమః సర్వభయనాశిన్యై స్వాహ. అమావాస్య రోజుల్లో అలాగే వైశాఖ శుక్ల చతుర్దశి రోజున పూజిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమవుతారు. ప్రత్యంగిరాకు ఇష్టమైన పువ్వులు మందారం మరియు శంఖపుష్పం. హోమాలలో ఎండుమిరపకాయలు ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. ఆ విధంగా పూజిస్తే దుష్ట ప్రయోగాలు, నెగటివ్ ఎనర్జీలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. భక్తులను రక్షించే ఆ పరమశక్తి అదే Pratyangira Devi. ప్లీజ్ కమెంట్ జై Pratyangira Devi.